సో ఈరోజు వాక్యము క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. అంటే మనము క్షమించాలి, అప్పుడే మనము దేవుడి దగ్గర నుంచి క్షమాపణ పొందుకుంటాము. సో ఒకటి క్షమాపణ. సో మనకు తెలుసో తెలియకో ఎంతోమంది మన జీవితంలో తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు, దోషాలు చేస్తారు. కానీ అది మనసులో పెట్టుకొని మనం వాళ్ళను క్షమించము. కానీ దేవుడికి అది ఇష్టం ఉండదు. సో దేవుడికి ఏది అంటే క్షమించే గుణం అంటే ఇష్టము. సో మన లోపల ఎలాంటి తప్పులు లేవని మనం అనుకుంటాం. సో మన లోపల కూడా చాలా తప్పులు ఉంటాయి, చాలా పొరపాట్లు ఉంటాయి, చాలా దోషాలు ఉంటాయి. సో మనం అన్ని తప్పులు, అన్ని పొరపాట్లు, అన్ని దోషాలు చేసినా కూడా మనల్ని మనం ఎలాగైతే క్షమించుకుంటామో అలాగే మనము ఇతరులను కూడా అలాగే క్షమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. సో అందుకే క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడదురు. సో అంటే ఫస్ట్ మనం క్షమిస్తేనే దేవుడి నుంచి క్షమాపణ పొందుకుంటాము. అంటే ఇక్కడ నిన్ను ఆశీర్వాదాన్ని ఆపేది క్షమించలేని గుణము. సో క్షమించలేని గుణం వల్ల ఆశీర్వాదం ఆగిపోతుంటుందండి. చాలామంది కూడా 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మదనపడి మదనపడి మనసులో బాధపడి బాధపడి ఒకటే వాళ్ళు పరితపిస్తుంటా అంటారు, క్షమించలేరు. దాంట్లో ద్వేషాన్ని పెంచుకుంటారు, పగను పెంచుకుంటారు, దాని ద్వారా కోపాన్ని పెంచుకుంటారు, దాని ద్వారా ఇంకా అనారోగ్య సమస్యలకు వెళ్తారు. సో ఒకటి, నువ్వు క్షమించావంటే అది నీకే ఆశీర్వాదం, నువ్వు క్షమించలేకపోతున్నావంటే అది నీకే శాపంలాగా మారుతుంది. ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడు. మనం లక్ష తప్పులు చేసిన ఆయన మనల్ని క్షమిస్తున్నట్టు మనము కూడా ఇతరుల తప్పులను, పొరపాట్లను క్షమించాలి. సో చాలామంది కూడా క్షమించలేకపోవడం వల్ల ఆశీర్వాదాన్ని పొందుకోరు. సో క్షమించే గుణము అది ఆశీర్వాదించే గుణం అండి, ఆశీర్వాదానికి అర్హులుగా ఉండే గుణము. సో క్షమించేసేయండి. ఎవరెన్ని తప్పులు చేశారో మనకు తెలుసు. మన గతంలో నుంచి ఈ రోజు వరకు ఎన్నో పొరపాట్లు చేశారు, ఎన్నో దోషాలు చేశారు. వాళ్ళను హృదయంలో నుంచి క్షమిస్తేనే కానీ మన పరలోకపు తండ్రి క్షమించను అంటున్నాడు. సో కాబట్టి మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనము, మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. అంటే నువ్వు ఇతరులను ఎంతగా క్షమిస్తావో దేవుడు నిన్ను అంతగా క్షమిస్తాడు. సో నువ్వు ఇతరుల 10 తప్పులను క్షమించావా, దేవుడు నీ 10 తప్పులను క్షమిస్తాడు. నువ్వు ఇతరులది 5 తప్పులే క్షమించావా, నువ్వు ఇతరులది దేవుడు నీ 5 తప్పులే క్షమిస్తాడు. సో మనం ఇతరులకు ఎలాగైతే మనము క్షమిస్తామో దేవుడు కూడా మనల్ని అలాగే క్షమిస్తాడు. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము, అంటే మన రుణస్థులం అంటే మనకు ఎదురుంగా చేసిన తప్పులు, పొరపాట్లు, దోషాలు, పాపాలు చేసిన వాళ్ళను మనం ఎలాగైతే క్షమిస్తున్నామో ఆ ప్రకారంగానే దేవుడు మన రుణములను క్షమిస్తాడు. అంటే మన తప్పులను, మన పొరపాట్లను, మన పాపాలను, మన దోషాలను కూడా ఆయన అలాగే క్షమిస్తాడు. కాబట్టి కాబట్టి క్షమించుడి, క్షమించబడును. అంతే, నీ దేవుడి దగ్గర నుంచి నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే భూలోకంలో క్షమించాల్సిందే. ఒక 10 మంది ఉన్నారు నీకు శత్రులు, 10 మందిని క్షమించేసాయి, దేవుడు నీ 10 తప్పులను కూడా క్షమించేస్తాడు. లేకపోతే 5గురిని క్షమించావు, 5గురిని క్షమించలేకపోతున్నావు, దేవుడు కూడా నీ 5 తప్పులనే క్షమిస్తాడు, మిగిలిన 5 తప్పులను క్షమించలేడు. అంటే నువ్వు ఏ కొలత ప్రకారం ఇతరులను కొలుస్తున్నావో, నువ్వు ఏ కొలతతో నువ్వు ఇతరులను క్షమిస్తున్నావో అదే కొలతతో దేవుడు నిన్ను క్షమిస్తాడు. అంటే సేమ్ మెజర్మెంట్. ఇప్పుడు ఒక వెయిట్ జోకేటప్పుడు తరాజులో బాటు పెడతాం కదమ్మా, ఒక సైడ్ వెయిట్, ఇంకో వైపు ఏమో ఫ్రూట్స్ పెడతాము, అంటే కూరగాయలు పెడతాము. సో సమానంగా ఉందా లేదా చూస్తాము. ఈ బాటుకు తగ్గట్టుగా, ఈ వెయిట్కు తగ్గట్టుగా ఆ కూరగాయలు సమానంగా ఉందా లేదా చూస్తాము. అలాగే దేవుడు కూడా అలాగే చూస్తాడు. మన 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 తప్పులను పొరపాట్లను కూడా తూకం వేస్తాడు. సో మన తప్పులు పొరపాట్లు దోషాలను మనం కప్పి పెట్టుకున్నట్టు దేవుడు మాత్రం మన తప్పులను పొరపాట్లను దోషాలను కప్పి పెట్టలేడు. సో కాబట్టి మనము ఎంతగా క్షమిస్తామో దేవుడి దగ్గర నుంచి అంతగా క్షమించబడతాము. మనం ఎంతగా క్షమించలేమో మనుషులను దేవుడి దగ్గర నుంచి కూడా క్షమాపణ పొందుకోలేము. కాబట్టి మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. అంటే నువ్వు ఎలాగైతే క్షమిస్తావో దేవుడు కూడా అలాగే క్షమిస్తాడు. సో నువ్వు దేవుడి నుంచి క్షమాపణ పొందుకున్నావా, నీకు ఆశీర్వాదం మొదలైనట్టే. నీకు ఆ యొక్క ఘనమైన ఆశీర్వాదాలు నీ జీవితంలో మొదలవుతున్నట్టు. దేవుడి దగ్గర నుంచి క్షమాపణ పొందుకున్నావు అంటే నీకు ధనం వస్తుంది, నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు స్వస్థత వస్తుంది, విడుదల వస్తుంది. సో నీ ప్రార్థనలకు జవాబు వస్తుంది. నువ్వు క్షమించలేని హృదయంతో ప్రార్థిస్తున్నావా, అది నీకే ఆశీర్వాదకరం కానే కాదు. సో ఎప్పుడైనా కూడా మన హృదయం బట్టే దేవుడు ఆశీర్వదిస్తాడని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. నీ హృదయం క్షమించే హృదయము నీకే మంచిది, అది ఇతరులకు చెడు. సో నువ్వు క్షమించలేకపోతున్నావా, అది నీకే చెడు. సో కాబట్టి అందరినీ క్షమించేసేయండి. శత్రువులను క్షమించేయండి, బంధువులను క్షమించండి, ఇంటి వారులను క్షమించేయండి. అలాగే ఇంకా మీ గురించి వెనకాల మాట్లాడే వాళ్ళను క్షమించండి. సో అది క్షమించకపోవడం వల్ల మనకే ఆశీర్వాదం అడ్డుగా ఉంటుంది. నువ్వు క్షమించి చూడు, దేవుడు వాళ్ళకంటే నిన్ను ఘనంగా ఆశీర్వదిస్తాడు. వాళ్ళ ఆశీర్వాదం కంటే నీ ఆశీర్వాదము పదింతలుగా, నూరింతలుగా, అరవైంతలుగా పెరుగుతూనే ఉంటుంది. సో కాబట్టి మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల. సో ఏమంటున్నాడు యేసు ప్రభు వారు? మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. చూసారా అండి, మనము మనుషుల అపరాధములను క్షమిస్తేనే మన పరలోకపు తండ్రి మన అపరాధములను క్షమిస్తాడు. ఒకవేళ క్షమించకపోతే క్షమించలేడు. సో ఇప్పుడు ఇక్కడ క్షమించడం వల్ల ఎవరికి మేలు జరుగుతుంది? మనకే మేలు జరుగుతుంది, మనకే బెనిఫిట్ జరుగుతుంది. సో మనమే లాభపడతాము క్షమించే గుణం వల్ల. అందుకే మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల, మీరు క్షమిస్తేనే మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఎందుకంటే మనం కూడా తప్పులు చేసిన వాళ్ళమే అండి. నేను చెప్తున్నాను కదా, ఎవరి వీపు వాళ్ళకు కనపడదు, ఎవరి వీపు వాళ్లకు అందదు అంటారు. అందుకే మన తప్పులు, మన పొరపాట్లు, మన దోషాలు మనకు కనపడవు, కానీ ఇతరులకు కనపడతాయి. కానీ ఇతరుల తప్పులు, పొరపాట్లు, దోషాలు మనము తీస్తాము. సో వాళ్ళను మనం క్షమించలేకపోతాము. కానీ అవే తప్పులు మనం ఎక్కడో సందర్భంలో చేసి ఉంటాము, మనల్ని మనం క్షమించుకుంటాము. కాబట్టి మనుషుల అపరాధములు క్షమింపకపోయిన వెడల, 15వ వచనంలో, మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను కూడా క్షమింపడు. చూసారండి, మనం ఇతరులను క్షమించకపోతే మన తండ్రి, పరలోకపు తండ్రి క్షమించడట. సో మనం ఇతరులను క్షమిస్తేనే పరలోకపు తండ్రి మనం క్షమాపణ పొందుకుంటాము. మనం ఇతరులను క్షమించకపోతే మన పరలోకపు తండ్రి దగ్గర నుంచి కూడా క్షమించకపోవడం. అందుకే అయ్యా నువ్వు ఇతరులను క్షమించట్లేవు, నన్ను క్షమించు ప్రభువా, నువ్వు క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా అని ప్రార్థిస్తున్నావు. రాదు, ప్రార్థనకు జవాబు రాదు. ఫస్ట్ ఒకటే అంటాడు, ఫస్ట్ నువ్వు ఎవరితో గొడవ పట్టుకున్నావో వాళ్ళను క్షమించేసాయి, వాళ్ళను మన్నించేసాయి, అప్పుడు నేను నిన్ను క్షమిస్తాను అంటాడు. సో ఎప్పుడైనా కూడా నువ్వు భూలోకంలో ఏదైతే నువ్వు ఇస్తావో అదే నువ్వు దేవుడి దగ్గర నుంచి పొందుకుంటావు. నువ్వు క్షమాపణ ఇస్తావా, క్షమాపణ పొందుకుంటావు. ధనాన్ని ఇస్తావా దేవుడికి, అది నువ్వు పొందుకుంటావు. ఇతరుల మీద కరుణ చూపిస్తావా, దేవుడి దగ్గర నుంచి అదే కరుణ పొందుకుంటాము. సో అందుకే మనుషుల అపరాధములు మనం క్షమిస్తేనే పరలోకపు తండ్రి మన అపరాధములను క్షమిస్తాడు. మనుషుల అపరాధమును మనం క్షమించకపోతే పరలోకపు తండ్రి మన అపరాధములను అస్సలే క్షమించడు. ఇది అలా కండిషన్ పెట్టాడు. అందుకే నువ్వు అందరికీ సహాయం చేయాలి. నువ్వు అయ్యా నాకు సహాయం చేయి, సహాయం చేయి అని అడుగుతున్నావు, కానీ నువ్వు ఎవరికి సహాయం చేయట్లేదు. అప్పుడు నీకు సహాయం దొరకదు. నువ్వు నన్ను క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా అంటున్నావు, కానీ నీ పట్ల ఎవరైనా తప్పులు పొరపాట్లు చేస్తే నువ్వు క్షమించలేకపోతున్నావు. అప్పుడు నువ్వు తండ్రి దగ్గర నుంచి క్షమాపణ గుణాన్ని పొందుకోలేవు. సో నువ్వు మన్నించు అంటున్నావు, కానీ నువ్వు ఎవరిని కూడా మన్నించలేకపోతున్నావు. అప్పుడు నువ్వు తండ్రి దగ్గర నుంచి ఆ మనాపన పొందుకోలేవు. సో నువ్వు ఫస్ట్ నువ్వు ఇవ్వాల్సిందే, ఏదైనా మనం ఇవ్వాల్సిందే, క్షమించడం మనం చేయాల్సిందే. అప్పుడే అపరాధి పరలోకపు తండ్రి మన అపరాధులను క్షమిస్తాడు. ఇప్పుడు మీరు ఒక 10 మంది ఉన్నారండి, 9 మందిని క్షమించారు, ఒకరిని క్షమించలేకపోతున్నారు. ఆ ఒక్కరి వల్ల కూడా నీ ఆశీర్వాదం ఆగిపోతుంటది. ఎందుకంటే 10 మంది ఉంటే 10 మందిని క్షమించాలి. 10 మంది 10 10 తప్పులు చేసినా కూడా క్షమించేయాలి. ఆనాడు పేతురు అడుగుతారు, నా సహోదరుడు తప్పు చేస్తే ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్లు అంటే యేసు ప్రభు వారు ఏమంటాడు, 7 మార్లు మాత్రమే కాదు, 77 మార్లు తప్పు చేసినా క్షమించాలి అని అంటాడు.
సో అలా ఉంటుంది అన్నట్టు దేవుడు. కానీ మనము క్షమించలేము. ఆ కోపముతో, ఆ పగ్గతో, ఆ ప్రతీకారంతో, ఆ గర్వముతో, లేకపోతే ఆ యొక్క వాళ్ళ మీద వెనకాల లేనప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం, వాళ్ళని తిట్టడం, వాళ్ళని శత్రులాగా చూసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంటా ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఆశీర్వాదానికి అడ్డుగా వస్తున్న అడ్డంకులు. ఇవన్నీ కూడా మన లోపాలే మన ఆశీర్వాదాన్ని అడ్డంకులుగా వస్తున్నాయి. కాబట్టి మనం ఈ రోజు నుంచి క్షమించేద్దాం. అది ఎవరైనా కానీ మనకు వెన్నుపోటు పొడిచిన, మన గురించి వెనకాల చెడుగా మాట్లాడిన, మనల్ని విమర్శించిన, మనల్ని దూషించిన, మనల్ని ఇతరుల దగ్గర మన గురించి జోకులేసి మన మీద నెగిటివ్గా మాట్లాడిన క్షమించేద్దాం, క్షమించేద్దాం. అప్పుడు మీరు చూడండి ఆశీర్వాదం వస్తుంది. అప్పుడు దేవుడు నీ తప్పులను కూడా క్షమిస్తాడు. ఎందుకంటే ఒకరు మన గురించి వెనకాల చెడుగా మాట్లాడినని తెలియగానే మనకు బాధేస్తుంది. కానీ అదే మనం అనేక మంది గురించి వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి వెనకాల చెడుగా మాట్లాడాము. సో అప్పుడు నువ్వు చేసినప్పుడు నీకు బాధ లేనప్పుడు వాళ్ళు చేసినప్పుడు నీకెందుకు బాధ ఇస్తుంది? బాధ వేయద్దు కదా. సో అలాగే ఉంటుంది. అంటే ఒకరు నీ గురించి చెడుగా మాట్లాడానని తెలిసినప్పుడు నీకు బాధ అనిపించినప్పుడు, నువ్వు ఇతరుల గురించి చెడుగా మాట్లాడినప్పుడు కూడా వాళ్ళకు కూడా బాధేస్తుంది కదా. అంటే నువ్వు వాళ్ళ గురించి క్షమించేసే దేవుడు నిన్ను నీ గురించి క్షమించేస్తాడు. సో ఏ అపరాధమైతే నువ్వు చేస్తున్నావో అదే మనము క్షమించేయాలి. అప్పుడే మనం ఆ అపవాద విషయంలో మనం విముక్తులమవుతాము, స్వతంత్రులమవుతాము. కాబట్టి క్షమించుడి. సో లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును. సో ఏదైనా కూడా ఫస్ట్ మనల్నే చేయమంటాడు దేవుడు. సో నువ్వు క్షమిస్తే నేను క్షమాపణ పొందుకుంటావు, ఇస్తే మళ్ళీ నీకు ఇవ్వబడుతుంది. నువ్వు ఇతరులకు సహాయం చేస్తే దేవుడి దగ్గర నుంచి నువ్వు సహాయం పొందుకుంటావు. నువ్వు ఇతరులకు సహాయం చేయట్లేదు, అయ్యా నాకు సహాయం చేయంటే సహాయం చేయలేవు, సహాయం పొందుకోలేవు. ఇతరులను క్షమించట్లేదు, అయ్యా నన్ను క్షమించు అని అడుగుతున్నావు, క్షమాపణ పొందుకోలేవు. ఇతరులను నువ్వు మన చెడుగా మాట్లాడుతున్నావు, సో నువ్వు క్షమాపణ పొందుకోలేవు. సో ఇవన్నీ కూడా మన ఆశీర్వాదాలకు అడ్డుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా అణిచి కుదిలించి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరల కొలువబడునని చెప్పాను. మనం ఇతరులను ఏ కొలతతో కొలుస్తామో దేవుడు కూడా అదే కొలతతో కొలుస్తాము. నువ్వు ఏ కొలతతో వాళ్ళను క్షమిస్తావో దేవుడు కూడా నిన్ను అదే కొలతతో క్షమిస్తాడు. నువ్వు 70% క్షమిస్తున్నావా, 70% నిన్ను క్షమిస్తాడు. 100% నువ్వు క్షమిస్తున్నావా, 100% నిన్ను క్షమిస్తాడు. 110% నువ్వు క్షమిస్తున్నావా, 110% నువ్వు క్షమిస్తాడు. నువ్వు 1% 0% నువ్వు క్షమిస్తున్నావా, నిన్ను కూడా 0% క్షమిస్తాడు. సో ఏ కొలతతో నువ్వు ఇతరులను కొలుస్తావో అదే కొలతతో నీకు దేవుడు ఇస్తాడు, అదే కొలతతో నువ్వు కూడా కొలువబడతావు. కాబట్టి మన ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్న ఒక లోపము ఈరోజు మనకు దేవుడు బయలుపరిచాడు. ఏంటిది? క్షమించలేని గుణము, క్షమించలేని గుణము. అవునండి, ఈ విశ్వాస పోరాటంలో ఎంతోమంది మనల్ని విమర్శిస్తారు, ఎంతోమంది మనల్ని దూషిస్తారు, ఎంతోమంది మన గురించి చెడుగా మాట్లాడతారు. సో మనం ఏం చేస్తాం? బాధతో దాన్ని కక్షలాగా పెంచుకొని మనసులో కోపంతో, పగతో, ప్రతీకారంతో నిండుకుంటాము, క్షమించలేము మనము. సో దాంతో మన అనారోగ్య సమస్యలు వస్తాయి, దానివల్ల మన మనసు బాగా ఉండదు, మనసు బాధగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా క్షమించలేని హృదయం వల్లనే. ఎందుకంటే మనం కూడా ఏదో సందర్భంలో ఎవరో ఒకరి గురించి చెడుగా మాట్లాడి ఉంటాం, చెడుగా నెగిటివ్గా మాట్లాడి ఉంటాం. మనం కూడా తప్పు చేసిన వాళ్ళమే, పొరపాటు చేసిన వాళ్ళమే, పాపం చేసిన వాళ్ళమే. తప్పు చేసిన, పొరపాటు చేసిన, పాపం చేసిన మనల్ని మనము క్షమించుకుంటాము. కానీ అదే తప్పు పొరపాటు ఇతరులు ఒక 1% చేసినా క్షమించుకోలేము, క్షమించలేము వాళ్ళను. సో నిన్ను నువ్వు ఎలాగైతే క్షమించుకుంటావో అలాగే నువ్వు ఇతరుల తప్పులను కూడా క్షమించుకో. అప్పుడు దేవుడి యొక్క క్షమాపణ నీ మీదకి వస్తుంది. దేవుడి యొక్క క్షమాపణ మన మీదకి వచ్చినప్పుడు స్వస్థత పొందుకుంటాము, ఆరోగ్యాన్ని పొందుకుంటాము, ధనము, ఆశీర్వాదాలను, ఐశ్వర్యాలను పొందుకుంటాము. సో మనము దేవుడి దగ్గర నుంచి ఏది పొందుకోవాలన్నా క్షమించే గుణము, క్షమించే గుణం వల్ల నువ్వు చాలా ఆశీర్వాదాలు పొందుకుంటావు. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, మీకు ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల, అంటే మీకు ఎవరి మీదైనా కోపమున్నా, ద్వేషమున్నా, విరోధమున్నా, ప్రతీకారమున్నా, మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా వారిని క్షమించుడి. సో ఇక్కడ ఏమంటున్నాడు మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, నీకెవరి మీద కోపమున్నా, విరోధమున్నా, మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడు, మీరు ప్రార్థన చేసినప్పుడు వారిని కూడా జ్ఞాపకం చేసుకో, వాళ్ళను క్షమించండి. అయ్యా పలానా డేట్ రోజు, పలానా రోజు నన్ను ఈ మాట అన్నాడు, అయ్యా నా పట్ల విరోధంగా ప్రవర్తించాడు, నా గురించి చెడుగా మాట్లాడాడు, అయినా నేను క్షమించేసి నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అని క్షమించే. అప్పుడు నీ ఆ క్షమాగుణాన్ని చూసి దేవుడు వాళ్ళకంటే నిన్ను రెట్టింపు ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ రోజు నుంచి మన ప్రార్థనలో ఒక ప్రార్థన చేద్దాము. అయ్యా నా శత్రువులను కూడా క్షమించయ్యా, నన్ను విమర్శించిన వాళ్ళను కూడా క్షమించయ్యా, నన్ను దూషించిన వాళ్ళను, నన్ను నా గురించి చెడుగా మాట్లాడిన వాళ్ళను కూడా ప్రేమించు ప్రభువా, అయ్యా వాళ్ళను కూడా క్షమించు ప్రభువా అని ఒక ప్రేయర్ పాయింట్ పెట్టుకోండి. వాళ్ళ పేర్లు కూడా చదవండి. ఈ వ్యక్తి నన్ను ఇబ్బంది పెట్టాడు ప్రభువా, అయినా నేను క్షమించేస్తున్నాను. ఈ యొక్క పలానా వ్యక్తి నన్ను ఆటంకపరిచాడు, అయినా క్షమించి వేస్తున్నాను. అందుకే మీరు ఒకరి మీద విరోధమునైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించుడి. సో ఎవరైతే మీకు విరోధంగా ఉన్నారో మీ శత్రువులను కూడా క్షమించమని ప్రార్థించండి. మీ శత్రువులు కూడా ఆశీర్వదించబడమని ప్రార్థించండి. సో సాధ్యమంటారా? కష్టమే, కొంచెం మనసు నొప్పిగా ఉంటుంది, మనసు కష్టంగా ఉంటుంది. మనల్ని కీడు చేసిన వాళ్ళు, మనల్ని చెడు చేసిన వాళ్ళు, మనల్ని విమర్శించిన వాళ్ళు, మన గోతులు తవ్విన వాళ్ళు, మన నాశనాన్ని కోరుకున్న వాళ్ళను కూడా ప్రేమించాలి. వాళ్ళు కూడా బాగుండాలని ప్రార్థించడము చాలా కష్టమే. కానీ మనకు ఏం చేద్దాం, దేవుడు అలా కండిషన్ పెట్టాడు, సాటిస్ఫై చేయాలి ఈ కండిషన్స్ని, ఈ యొక్క ఆజ్ఞలన్నిటిని కూడా మనం ఏం చేయాలి, నెరవేర్చాలి.
సో ఇప్పటి నుంచి ఏం చేద్దాం? మీరు ఒకరి మీద విరోధమునైనను కలిగి ఉన్నడలా, ఎవరి మీద కోపం ఉంటే, విరోధం ఉంటే, శత్రుత్వం ఉంటే, మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాడిని క్షమించుడి. వాళ్ళని కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీ శత్రువు తెలిసాడు, వాడికి అనారోగ్య సమస్య ఉంది మీ శత్రువుకి, సో నువ్వేం చేయాలి? అయ్యా తెలుసో తెలియకో తప్పో పొరపాటు చేశాడు, అనారోగ్య సమస్య నుంచి విడిపించు ప్రభువా అని ప్రార్థించండి. ఒకవేళ వాళ్ళ పిల్లలు పాడైపోతున్నారు, లేకపోతే మీ శత్రువు యొక్క పిల్లలు వాళ్ళు నశించిపోతున్నారు, లేకపోతే వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ గురించి నువ్వు నిలవబడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయకపోయినా పర్లేదు, కానీ నీ పర్సనల్ ప్రేయర్లో, నీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో వాళ్ళను కూడా జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఈ గుణము రావాలి మనందరికీ కూడా. దీనిని దైవతత్వం అంటారండి. మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే అందులో నీ గొప్ప ఏముంది? మనల్ని ద్వేషించే వాళ్ళని కూడా ప్రేమించి చూడు, అప్పుడే నువ్వు గొప్పవాడివి అవుతావని యేసు ప్రభు వారు చెప్పాడు. అందుకే మనల్ని ద్వేషించే వాళ్ళని కూడా ప్రేమించే స్థాయికి మనం ఎదగాలి. అది సాధ్యమంటారా? తప్పకుండా సాధ్యము. ప్రార్థించుకుంటే సమస్తము సాధ్యము. సో అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును. చూసారా, మార్కు సువార్త 11వ అధ్యాయం 26 వచనం. అప్పుడు ఎప్పుడు నీ శత్రువును కూడా క్షమిస్తావు చూసావా, అప్పుడు మీ పరలోకపు తండ్రి మీ పాపములను కూడా క్షమించును. సో మనందరికీ దేవుడి చేత క్షమాపణ కావాలా వద్దా? కావాలనుకున్న వాళ్ళు మీరు ఇతరులను కూడా క్షమించండి, వద్దనుకున్న వాళ్ళు అలాగే ద్వేషిస్తూ ఉండండి. అలా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అలాగే ద్వేషిస్తూ ద్వేషిస్తూ ఉండండి, ఏ ఆశీర్వాదం లేకుండా. సో ఇప్పుడు అర్థమైందా? క్షమాపణ మనకే మేలు, సో ఇతరులకు మేలు కాదు, మనకే మేలు. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములను క్షమించును. 1 యోహాను 1వ అధ్యాయము 9వ వచనంలో, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును. సో మన పాపములను మనం ఎప్పుడు కూడా దేవుడి దగ్గర ఒప్పుకోవాలండి. చాలామంది ఒప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అవుతారు. మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు, ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపాలు దేవుడి దగ్గర చేస్తున్నాను. సో వాటన్నిటిని ఒప్పుకొని నమ్మదగినవాడు ఎవరు? నమ్మదగినవాడు దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. చూసారా, దేవుడట మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి, అంటే సమస్త అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, కుటుంబ సమస్యలు, చెడు నుంచి కీడు నుంచి మనందరినీ కూడా తప్పిస్తాడట. ఎప్పుడు నువ్వు నీ పాపములను క్షమించి వదిలేసి, చాలా మందిలో ఉన్న సమస్య ఇదే అండి. మన తప్పులను, మన పొరపాట్లను, మన పాపాలను గుర్తించము. కానీ ఇతరుల తప్పులను, ఇతరుల పొరపాట్లను, ఇతరుల పాపాలను వాళ్ళకు ఒకటి చేస్తే 10 చేసి మరి వాళ్ళను నెగిటివ్గా మాట్లాడతాము. సో ఈ గుణము దేవుడికి నచ్చదు. సో నీ శత్రువుని కూడా ప్రేమించే స్థాయికి మనం ఎదగాలి. దీనిని దైవ గుణం అంటారు, దైవతత్వం అంటారు, దైవ లక్షణాలు అంటారు. సో కాబట్టి ఆ స్థాయికి వెళ్ళాలని ప్రార్థించుకుందాము. సో మనము పాపం చేయలేదని చెప్పుకొని ఎడల 1 యోహాను 1వ అధ్యాయము 10వ వచనంలో మనము పాపం చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారమగుదుము. చూసారా, మనం ఎన్నో చేస్తున్నాము. మనము దేవుడికి అబద్ధం చెప్తున్నట్టే, మనం పాపం చేయట్లేదని చెప్పినా, తప్పులు పొరపాట్లు చేయట్లేదని చెప్పినా, అలాగే మన పట్ల కూడా అనేక మంది తప్పులు పొరపాట్లు పాపం చేసినా కూడా అది వాళ్ళే వాళ్ళను నువ్వు క్షమించేసేయాలి. అప్పుడు దేవుడు నీ తప్పులు నీ పొరపాట్లను క్షమిస్తాడు. కానీ నీకు నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నేను తప్పు చేయలేదు, నేను పొరపాటు చేయలేదు, నేను పాపం చేయలేదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు బుక్ ఓపెన్ చేస్తే ఆయనకు విరోధంగా రోజు 10,000 తప్పులు చేస్తున్నాం మనం, నెలకు 1,00,000 తప్పులు చేస్తున్నాం. అయినా ఆయన మనల్ని క్షమిస్తున్నాడు, అయినా మనల్ని ఆయన మన్నిస్తున్నాడు. అలాగే మనము కూడా మన తరఫున చేసిన, మనకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళ తప్పులు పొరపాట్లను కూడా క్షమిస్తే మన పరలోకపు తండ్రి నుంచి మనము క్షమాపణ పొందుకుంటాము. అందుకే మనము పాపం చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. మనం అబద్ధం ఆడినట్టట, దేవుడికి మనం అబద్ధం చెప్పినట్టట. సో అందుకే నిన్ను నువ్వు క్షమించేసుకుంటున్నావు. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా మనల్ని మనం క్షమించేసుకుంటున్నాము. అలాగే ఇతరులు తప్పు చేస్తే మాత్రం మనం క్షమించలేకపోతున్నాము. ఈ సెల్ఫిష్నెస్ వద్దు. నువ్వు ఏ కొలతతో ఇతరులను కొలుస్తావో అదే కొలతతో దేవుడు మనల్ని కొలుస్తాడు. సో మనం 10 మందిని క్షమించేస్తే దేవుడు మన 10 తప్పులను క్షమిస్తాడు. నువ్వు 5గురిని క్షమించేసి 5గురిని క్షమించలేకపోతున్నా అంటే దేవుడు కూడా 5 తప్పులను నిన్ను క్షమిస్తాడు, 5 తప్పులను నీకు క్షమించాడు. సో కాబట్టి హెబ్రీలకు రాసిన 8వ అధ్యాయము 12వ వచనం, హెబ్రీలకు రాసిన 8వ అధ్యాయం 12వ వచనం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకోనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. సో దేవుడు ఏం సెలవిస్తున్నాడట? మన దోషముల విషయమై దయ కలిగి ఉన్నాడట. అయ్యో పోనీలే, పిల్లలే కదా, ఎన్నో తప్పులు చేశారు, ఎన్నో పొరపాటు చేశారు, వాళ్ళను క్షమించేద్దాము అని దయ కలిగి ఉన్నాడట మన మీద. పాపములను ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోనునని ప్రభు సెలవిచ్చుచున్నాడు. సో మనం చేసిన తప్పులు, పొరపాట్లు, పాపాలు, దోషాలు ఏవి కూడా ఆయన జ్ఞాపకం చేసుకోడట, అన్నీ కూడా తుడిచి వేస్తాడట. సో ఆయనే దయ కలిగి ఉన్నాడట మన పట్ల. ఇప్పుడు మన ఇంట్లో ఒక 3 సంవత్సరాల పాప ఉంది, బాబు ఉన్నాడండి. వాళ్ళైనా తప్పు చేసినా పొరపాటు చేసినా కొడతామా, దయ చూపిస్తామా? దయ చూపిస్తాము. అలాగే ఒక పసిపిల్లలు తప్పు చేస్తే ఎలాగైతే దయ చూపిస్తామో అలాగే మన పరలోకపు తండ్రి కూడా మనం తప్పు చేసినా పొరపాటు చేసినా కూడా మన మీద అలాంటి దయ చూపిస్తున్నాడు, అలాంటి కృపను చూపిస్తున్నాడు. సో దేవుడికే పంతము లేదు, దేవుడికే పట్టింపు లేదు. ఇక నీకెందుకు ఆ పంతము, నీకెందుకు ఆ పట్టింపు? దేవుడే క్షమించాలని సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము క్షమించబడాలంటే ఫస్ట్ మనము మన శత్రువులను క్షమించాలి.
సో ఈ రోజు నుంచి మీ ప్రార్థనలో కూడా మీ శత్రువును కూడా జ్ఞాపకం చేసుకోండి. చాలామంది కుటుంబ సమస్యలలో పడి శత్రుత్వం పెంచుకుంటున్నారు, భర్త భార్య మీద, భార్య భర్త మీద. సో దేవుడు అదే అంటున్నాడు, నీ ఇంట్లో ఉన్న భార్యను, నీ ఇంట్లో ఉన్న భర్తనే నువ్వు గుర్తించకపోతే నువ్వు దేవుడిని నన్నెలా గుర్తిస్తావు? కనపడే వాళ్ళనే నువ్వు గుర్తించట్లేదు, కనపడని వాళ్ళను నువ్వు ఎలా గుర్తిస్తావు అని అంటాడు. సో వదిలేద్దాం, క్షమించేసి వదిలేద్దాం. కాకపోతే నేను నచ్చకపోతే దూరంగా అయినా ఉండు, పర్లేదు, మాట్లాడకు. కానీ నీ హృదయంలో వాళ్ళ మీద కోపాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, పగను కానీ తీసివేసేయి. అప్పుడు దేవుడి యొక్క సమాధానము నీకు దక్కుతుంది. ఒకటి, మనం ఇస్తేనే దేవుడు ఇస్తాడండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించని నువ్వు అందరినీ ద్వేషిస్తున్నావు అనుకో, నో, దేవుడు క్షమించలేడు, ఆయన క్షమాపణ మనం పొందుకోలేము. కావున హెబ్రీయులకు రాసిన 10వ అధ్యాయం 17వ వచనంలో, వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికి జ్ఞాపకం చేసుకోనని ప్రభువు చెప్పుచున్నాడు. చూసారండి, మన పాపములట, మన అక్రమములట, మన మోసాలు, మన యొక్క పాపములు, మన యొక్క తప్పులు, పొరపాట్లు, దోషాలు దేవుడు ఎన్నటికి కూడా జ్ఞాపకం చేసుకోడట. మరి నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? నువ్వెందుకు వాళ్ళను వీళ్ళను వాళ్ళు చేసిన తప్పులు పొరపాట్లను పదే పదే జ్ఞాపకం చేసుకొని మనసులో దిగులు పడుతున్నావు, గుబులు పడుతున్నావు? దేవుడు మనందరినీ కూడా క్షమించేశాడు. 2000 సంవత్సరాల క్రితమే ఆయన శిలువలో మరణించేటప్పుడే మనందరినీ కూడా క్షమించేశాడు. సో మనందరికీ క్షమాభిక్షణ దొరికింది. సో మనం కూడా ఇతరులను క్షమించేద్దాం. చెప్పలేమండి, ఎందుకు మనం మనుషులను నువ్వు నన్ను ద్వేషించకని చెప్పగలుగుతామా అండి? చెప్పలేము. నన్ను తిట్టకని చెప్తామా? చెప్పలేమండి. మన గురించి 100 మంది 100 రకాలుగా అనుకుంటారు, 1000 మంది 1000 రకాలుగా అంటారు, 1,00,000 మంది 1,00,000 రకాలుగా అనుకుంటారు. కానీ వాళ్ళందరి నోర్లు మనం మూయగలుగుతామా? మూయలేమండి. మనం ఎవ్వరి నోరు కూడా మూయలేము, మూపియలేము కూడా. దేవుడే 10 మంది రాని, 10,000 మంది రాని, 10 లక్షల మంది రాని, ఎవరి తరఫున మన తరఫున యుద్ధం చేసి ఎవరి నోరు ఎప్పుడు మూయించాలో ఆయనకు బాగా తెలుసు. అందుకే మనము భూలోకంలో ఏది చేసినా దేవుడు క్షమించినా కూడా ఒక్కొక్కసారి మనం చేసిన పాపం మనల్ని క్షమించదు. ఎవరు చేసుకున్న కర్మ వల్ల అనుభవించాల్సిందే. మనిషి ఏ విత్తనమైతే విత్తుతాడో ఆ పంట నూరింతలుగా కోసుకుంటాడు. నువ్వు మంచి చేస్తే మంచి ప్రతిఫలం వస్తుంది, చెడు చేస్తే చెడు ప్రతిఫలం వస్తుంది. అవతలోడు ఏదో చెడ్డగా మాట్లాడాలని మళ్ళీ నువ్వు చెడుగా మాట్లాడావనుకో, ఇక వాళ్లకు మనకు పోలికేంటి, వాళ్లకు మనకు ఆ యొక్క సంబంధం ఏంటి? అంతే కదండి. ఒకరు నా గురించి చెడుగా మాట్లాడారని నాకు తెలిసింది, నేను మళ్ళీ వాళ్ళ గురించి చెడుగా మాట్లాడాను అనుకోండి, సో వాళ్ళకు మనకు తేడా ఏంటిది? సో అందుకే వాళ్ళు వాళ్ళే, మనము మనమే. సో వాళ్ళు చెడుగా మాట్లాడారని మనము చెడుగా మాట్లాడితే మనం కూడా చెడ్డ వాళ్ళము అవుతాము. సో అదే ప్రార్థించి క్షమించేసి దేవుడికి వదిలేసామా, ఆయన వాళ్ళను క్షమిస్తాడా, రక్షిస్తాడా, కాపాడుకుంటాడా, ఆదుకుంటాడా, అది ఆయన ఇష్టము, ఆయన్నే చూసుకుంటాడు.
ఆయనే నిలబెట్టుకుంటాడు అన్నీ కూడా. సో కాబట్టి ఈ రోజు నుంచి మనందరం కూడా క్షమించే హృదయంలోకి వెళ్ళాలి. ఇది దైవగుణంలో ఒక గుణం అండి. సో క్షమించే గుణము దైవ గుణం అండి. అది యేసయ్య లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఏ ఒక్కరి మీద కూడా కోపం పెట్టుకోకుండా అందరినీ క్షమించేసి వెళ్ళాడు. లాస్ట్ మూమెంట్ ఇక ఇంకొక 2 నిమిషాల్లో ప్రాణం విడిచిపోతానంటే కూడా, తండ్రి వీళ్ళేమి చేస్తున్నారో వీళ్ళకు తెలియదు, వీళ్ళను క్షమించు అంటే మనం మరణించేలోపు మన లోపల ఎవరి మీద కూడా కోపం పెట్టుకోవద్దండి. మనం మరణించేలోపు తుది శ్వాస విడిచే వరకు మనం భూలోకంలో ఏ ఒక్కరిని కూడా ఏంటిది ద్వేషంతో ఆ ప్రాణం విడవద్దు, ఆ పగతో ప్రాణం విడవద్దు, ఆ యొక్క ప్రతీకారంతో ఆ కోపంతో ప్రాణం విడవద్దు. ఎలా విడవాలి? ఎలా విడవాలి? సో క్షమించే హృదయంతో మన ప్రాణం విడవాలి. సో యేసు ప్రభువారు కూడా ఆయన క్షమించే హృదయంతో క్షమాపణతో ప్రాణాన్ని విడిచాడు, విముక్తి పొందుకున్నాడు, మోక్షాన్ని పొందుకున్నాడు, అత్యధిక మహిమను పొందుకున్నాడు. సో కాబట్టి ఇవన్నీ కష్టమే, నిజమే. ఈ విశ్వాస పోరాటంలో క్షమించాలన్నా, ఇతరులను తీర్పు తీర్చకుండా ఉండాలన్నా ఉండలేము. ఎందుకంటే మన నేచర్ అంతా మారిపోయింది, మన యొక్క బాడీ తత్వం మారిపోయింది. వాళ్ళు 2 మాటలు అంటారా, నేను 4 అంటా. వాళ్ళు 4 అంటారా, నేను 40 అంటా. వాళ్ళు 40 అంటారా, నేను 400 అంటా. సో ఇలా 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 మనము ఏమయ్యాము, పాడైపోయాము. ఈవెన్ నాతో సహా మీతో సహా అందరం కూడా పాడైపోయినాము. అందుకే భూలోకంలో యేసు ప్రభు వారు తప్పించి ఆదాము నుంచి ఇప్పటి వరకు పాపం చేయని వాడు ఎవరు లేరు, తప్పు చేయని వారు ఎవరు లేరు, పాపం దోషం చేయలేని వారు ఎవరు లేరు. సో యేసు ప్రభు వారు ఒక్కరే నిత్యుడు, ఆయన ఒక్కడే సత్యవర్తుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయనలాగా ఉండాలంటే ఏ ఒక్కరు కూడా లేరు. ఒక్క నీతిమంతుడు లేడు భూలోకంలో, ఒక్క పరిశుద్ధుడు లేడు భూలోకంలో. కానీ మనం చేయాల్సిందల్లా, మనం ఆశీర్వదించబడాలంటే కొన్ని కండిషన్స్ను మనం సాటిస్ఫై చేయాలి. అదే క్షమించే గుణము మనము సాటిస్ఫై చేయాలి. ఈ రోజు నుంచి మనందరము కూడా ఆ క్షమాపణ హృదయంలోకి వెళ్దామని ప్రార్థించుకుందాం. సో అందరూ ప్రార్థనలో ఏకీభవించండమ్మా. నజరుడనేసయ్య, ఇదిగో తండ్రి, గొప్ప వాక్యాన్ని మాకిచ్చావయ్యా. మా ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్న వాక్యము ఏదైతే మాకు ఆశీర్వాదానికి అడ్డుగా ఉందో ఆ అడ్డుగోడను కూల్చివేశావు తండ్రి. క్షమించే హృదయంతో మమ్మల్ని అందరినీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎస్ తండ్రి అయ్యా, మేము ఇతరుల రుణములను క్షమించిన ప్రకారము మీరు మా రుణములను క్షమిస్తానన్నావు తండ్రి. ఎస్ my lord, మేమందరినీ కూడా ఈ రోజుతో ప్రతి ఒక్కరిని కూడా క్షమించేస్తున్నామయ్యా. మా హృదయ అంతరంగంలో ఉన్న ఆ క్షమించలేని హృదయాన్ని తీసేసి మా అందరి కూడా ఆ యొక్క ఫర్గివ్ హార్ట్ని, అంటే క్షమించే హృదయాన్ని మా అందరికీ కూడా దయచేయమని నజరుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.